ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
వెంకయ్య మనవడి రిసెప్షన్కు ప్రధాని. స్కూలును దత్తత తీసుకోండి లోకేష్. రాజధాని అమరావతి ఏం జరిగిందో చెప్పేసిన మంత్రి నారాయణ. ఎస్ఎల్బీసీ సొరంగంలో రోబో ముమ్మరంగా కొనసాగుతున్న గాలింపు. ఉచిత ఇసుక విధానంపై శాసనమండలిలో వాడివేడి చర్చ. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మనవడి వివాహ రిసెప్షన్కు ప్రధాని మోదీ హాజరయ్యారు. ఢిల్లీలోని త్యాగరాజ మార్గులో సోమవారం రాత్రి జరిగిన ఈ కార్యక్రమానికి ప్రధాని విచ్చేసి నూతన దంపతులు విష్ణు సాత్వికలను ఆశీర్వదించారు. Lok Sabha speaker Om Birla, Rajya Sabha deputy chairman Harivansh Singh, Kishan రెడ్డితో సహా పలువురు కేంద్ర మంత్రులు, బీజేపీ సీనియర్ నేతలు, ఆర్ఎస్ఎస్ పెద్దలు, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే తదితరులు ఈ వేడుకకు హాజరయ్యారు. మూడు సంవత్సరాల్లో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని మంత్రి నారాయణ సభ సాక్షిగా స్పష్టం చేశారు. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రశ్నోత్తరాలు కొనసాగుతుండగా రాజధాని అమరావతి విషయంలో సభ్యులు సుజనా చౌదరి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. అమరావతి పనులు పూర్తిగా అరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లతో ఎస్టిమేషన్ వేశామని, టెండర్లు కొనసాగుతున్నాయని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వచ్చిన రాజకీయ అనిశ్చితి వల్ల అమరావతి నిర్మాణంలో ఇబ్బందులు వచ్చామని చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై ఎనిమిదికి రైతులు ఇవ్వాల్సిన లేఅవుట్లు వేసి ఇస్తామని తెలిపారు.
ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసి మొత్తం స్పాయిల్ చేసిన విషయం వాస్తవం అధ్యక్ష. అందుకనే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే రాజధాని నిర్మిస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పటం, దాని మీద ఉన్న అనేక హర్డిల్స్ దాదాపు ఈ ఏడు నెలలు ఎనిమిది నెలలు ఆ హర్డిల్స్ అన్ని ఓవర్కమ్ అయ్యి ఈరోజు యాక్చువల్గా టెండర్లన్నీ పిలిచాం అధ్యక్ష. వారు అడిగిన దాంట్లో యాక్చువల్గా ఏంటంటే మొదటి ప్రశ్న ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే వరల్డ్ బ్యాంకు, ఏడిబి బ్యాంకు పదమూడు వేల నాలుగు వందల కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసింది అధ్యక్ష. కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు ఐదు వేల కోట్లు ఇవ్వడానికి ముందు వచ్చింది. పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ హడ్కో పదకొండు వేల కోట్లు ఓకే చేసింది. స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ కూడా నిన్న వెళ్ళిపోయింది అధ్యక్ష. రేపు ఎల్లుండో వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ కూడా చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కింద one thousand five hundred sixty crores ఇస్తుంది అధ్యక్ష. అది కాకుండా ల్యాండ్స్ మార్టిగేజ్ చేయటం, లీజు అమ్మటం వల్ల బ్యాలెన్స్ అమౌంట్ తీసుకోవటం, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ మార్కెట్లో తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి లోన్స్కి ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష. ఆ విధంగా యాక్చువల్గా డిఫరెంట్ ఏజెన్సీస్ నుంచి ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ కంప్లీట్ చేయడానికి తీసుకుంటున్నాం అధ్యక్ష. ఇది మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసాం. ఆ విధంగా టెండర్లు కూడా పిలిచాము. ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ ఉంటాయి అధ్యక్ష. నూట అరవై ఐదు మీటర్ల వెడ నూట అరవై ఐదు అడుగుల వెడల్పు, నూట ఎనభై ఐదు అడుగుల వెడల్పు రోడ్స్ ఉంటాయి. అవి రెండు సంవత్సరాలు పూర్తవుతాయి అధ్యక్ష, మెయిన్ రోడ్స్.
ఎల్పిఎస్ రోడ్స్ అని రైతులకు ఏదైతే ప్లాట్లు ఇచ్చామో వాటి లోపల రోడ్స్, డ్రైన్స్ అవన్నీ కూడా మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం అధ్యక్ష.
ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులపై మంత్రి లోకేష్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ కొన్ని స్కూళ్లలో అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయి, మరికొన్ని స్కూళ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. అన్ని స్కూళ్లలోనూ మౌలిక సదుపాయాలు కల్పిస్తాం, స్కూళ్లకు రేటింగ్ ఇస్తున్నాం. ప్రభుత్వ స్కూళ్లను ఫైవ్ స్టార్ రేటింగ్లోకి తేవాలంటే పదమూడు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు అవసరం. ప్రజాప్రతినిధులు స్కూళ్లను దత్తత తీసుకోవాలని పేర్కొన్నారు.
విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి దూరమయ్యారు అధ్యక్ష. గత ప్రభుత్వం అనేక మాటలు చెప్పారు, కానీ చేతల్లో చూస్తే ఇది రియాలిటీ అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులందరూ జియో వన్ వన్ సెవెన్ గురించి చాలా సుదీర్ఘంగా మాట్లాడారు, చర్చించాం. ఇంతేకాదు, మేము కూడా మొన్న ఒక వర్క్షాప్ పెట్టుకున్నాం. జియో వన్ వన్ సెవెన్ గురించి డిస్కస్ చేసేదానికి ఆల్టర్నేటివ్ మార్గం ఎంచుకునే దానికి వర్క్షాప్ కూడా పెట్టాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే జియో వన్ వన్ సెవెన్ ద్వారా పది మంది విద్యార్థుల కన్నా తక్కువ ఉన్న పాఠశాలలు గతంలో పన్నెండు వందల పదిహేను ఉంటే అధ్యక్ష, గత ప్రభుత్వం చేతకాంతనం వల్ల అది ఐదు వేల ఐదు వందల ఏడు పాఠశాలలకు పెరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇంకో పక్కన ఇరవై విద్యార్థుల కన్నా తక్కువ ఉన్న పాఠశాలలు చూస్తే గతంలో ఐదు వేల ఐదు వందల ఇరవై ఉంటే అధ్యక్ష, గత ప్రభుత్వం చేతకాంతనం వల్ల పదమూడు వేల ఏడు వందల ఇరవై పాఠశాలలు పెరిగింది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, సింగిల్ టీచర్, ఇప్పుడు మనందరం సింగిల్ టీచర్ గురించి మాట్లాడుతున్నాం. సింగిల్ టీచర్ స్కూల్స్ అధ్యక్ష దాదాపు ముప్పై శాతం స్కూల్స్ వచ్చినాయి ఉన్నాయి అధ్యక్ష. అంటే పన్నెండు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలలు సింగిల్ టీచర్ స్కూల్స్ అయింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు డ్రాప్ అవుట్ రేట్ గురించి కూడా గౌరవ సభ్యులందరూ ఈరోజు మాట్లాడటం జరిగింది అధ్యక్ష. మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో అది పన్నెండు పాయింట్ ఐదు శాతం డ్రాప్ అవుట్ రేట్కి వెళ్ళిపోయింది అధ్యక్ష. అంటే ఒక మాటలో చూస్తే ఏడో తరగతి నుంచి ఎనిమిదో తరగతికి ప్రధానంగా ఆడపిల్లలు చూస్తే అధ్యక్ష దాదాపు నలభై ఏడు వేల మంది ఆడపిల్లలు విద్యకి దూరమయ్యారు అధ్యక్ష. అంటే ట్రాన్సిషన్లో పిల్లలు మిస్ అవుతున్నారు, కంటిన్యూటీ లేదు. ఇది నాకు గౌరవ సభ్యులు వచ్చి చెప్పారు అధ్యక్ష, అధికారులుగా.
వరద సహాయంలో కూటమి సర్కారు విఫలమైందని విపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. బుడమేరు వరద సాయంపై శాసనమండలిలో జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. జగన్ ప్రకటించిన కోటి రూపాయలను తామే బాధితులకు అందించామని తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వంపై తమకు నమ్మకం లేదని, అందుకే తామే స్వయంగా తమ పార్టీ తరఫున బాధితులకు సాయం అందించామని బొత్స వివరించారు.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒక టన్నుకి ఉచితంగా వాళ్ళకి అదనంగా సేవ్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్లింగ్ ఛార్జీల్లో ఇరవై ఐదు రూపాయలు సేవ్ అంటే నాలుగు వందల రూపాయలు తగ్గాలి. టెన్ టన్ లారీకి ఒక టన్నుకి నాలుగు వందల లెక్కన తగ్గితే నాలుగు వేల రూపాయలు, టెన్ టన్ లారీ అయితే నాలుగు వేల రూపాయలు తగ్గాలి. దయచేసి అది తగ్గింది.
ఉచిత ఇసుక విధానంపై ఏపీ శాసనమండలిలో అధికార ప్రతిపక్షాల మధ్య వేడి వేడి చర్చ జరిగింది. ఉచిత ఇసుక విధానం వల్ల గతంలో కంటే పెద్దగా మార్పు లేదని వైకాపా సభ్యుడు బొత్స సత్యనారాయణ విమర్శించారు. దీనిపై మంత్రులు కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు సమాధానమిచ్చారు. ఉచిత ఇసుక విధానం అమల్లో సమస్యను అధిగమిస్తూ ఎప్పటికప్పుడు సరళీకృతం చేస్తూ వస్తున్నామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు.
విశాఖపట్నం టౌన్లో కానీ విశాఖపట్నం జిల్లాలో కానీ విజయనగరంలో కానీ శ్రీకాకుళంలో కానీ ఇంతకుముందు ఇచ్చిన నాలుగు వందల రూపాయలు తగ్గించి ఆ క్వాంటిటీకి ట్రాక్టర్ కానీ లారీ కానీ, ట్రాక్టర్ అయితే మూడు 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 యూనిట్లు వస్తుంది, అంటే సుమారు పన్నెండు వందల రూపాయలు తగ్గాల. అదే లారీకి అయితే నాలుగు వేల రూపాయలు తగ్గాల. ఆ సందర్భం లేదని నాకున్న ఇన్ఫర్మేషన్ దయచేసి తమరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను.
గత ప్రభుత్వంలో వాళ్ళు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కాదు అధ్యక్ష, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్స్ట్రా అవన్నీ కూడా ఎక్స్ట్రా ఇస్తున్నారు. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అనేది మూడు వందల డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు రీచెస్ దగ్గరే రీచెస్ దగ్గర కాస్టే. ఇప్పుడు మేము ఆ రీచ్ దగ్గర జీరో అధ్యక్ష, రీచ్ దగ్గర ఒక పైసా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ ఏదైతే హ్యాండ్లింగ్ ఎక్కడ లోడింగ్ ఛార్జెస్ ఉంటాయో ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కట్టుకుంటే వస్తుంది. ఇదే విశాఖపట్నంలో అధ్యక్ష పదిహేడు వందల రూపాయలకి అమ్మారు అధ్యక్ష. ఇవాళ ఆరు వందల ఏడు వందల రూపాయలకి విశాఖపట్నంలో అవైలబిలిటీ ఉంది అధ్యక్ష. కావాలంటే చూద్దాం, స్టాక్ పాయింట్స్ అంటే వాళ్ళు తెచ్చుకునే మళ్ళీ స్టాక్లో పెడతారు కాబట్టి వాళ్ళకైనా లోడింగ్ ఛార్జెస్ డబుల్ అవుతుంది తప్ప మిగతాది డైరెక్ట్ మేము కూడా పంపిస్తున్నాం అధ్యక్ష. డైరెక్ట్ పంపిస్తే ఆరు ఏడు వందల రూపాయలకి వస్తుంది. విజయవాడ వందల రూపాయలు వస్తుంది అధ్యక్ష. గతంలో ఇక్కడ విజయవాడలో మేము ముప్పై నలభై వేల రూపాయలు కొనుక్కున్నాం అధ్యక్ష. ఇట్లా చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ ప్రజలు అయితే చాలా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది అధ్యక్ష. మీరు ఏదైనా సలహాలు సూచించి ఖచ్చితంగా తప్పకుండా ఈ పాలసీ ద్వారా ప్రజలకి ఏది మంచి జరిగితే అది తీసుకోవడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, ఈ లెక్కలు ఈ రేట్ల్లోకి వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు, కానీ గ్రౌండ్లో జరుగుతున్నది రెండు వేల ఇరవై నాలుగులో మాకు అధికారం ఇచ్చారు అధ్యక్ష. మా జిల్లాను తీసుకుంటే ఉదాహరణ నా కాన్స్టిట్యున్సీ టెక్కలు కానీ కోట బొమ్మలు కానీ సంత బొమ్మలు కానీ తీసుకుంటే మాకు అధికారం వచ్చినప్పటికీ ఒక ట్రాక్టర్స్కి అధ్యక్ష, అది ఎన్ని టన్నుల లేకపోతే దానికి రేటా ఎత్తడానికి ఎంత ఇవన్నీ నేను దాని జోలికి పోలేదు. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉండేది అధ్యక్ష. ఈరోజు అదే ట్రాక్టరు పద్దెనిమిది వందలకి ఇంటికి తెచ్చిస్తున్నారు అధ్యక్ష. కాంపిటీషన్ కూడా పెరగడం వల్ల కాంపిటీషన్ కూడా పెరగడం వల్ల వాళ్ళు డీజిల్ ఖర్చులు భరించి ఇంకా డిమాండ్ మేము పది వెయ్యికి ఇస్తాం, పన్నెండు వందలకి ఇస్తాం, పద ఆ టైప్ ఉంది. మీరు ఎంక్వైరీ చేయండి. ఈ రకంగా జిల్లాలో రేట్లు తగ్గి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. రెండవది విశాఖపట్నం అధ్యక్ష. మా శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ ఎక్కువ ఇసుక అవసరమైంది విశాఖపట్నానికి. నేను ఒక లారీ పెద్ద లోడు తీసుకెళ్లాలంటే ఆ రోజుల్లో యాభై వేలు అరవై వేల రూపాయలు ఉండేది అధ్యక్ష. అందరికీ తెలుసు, ఇందులో దాపరికమేట్లేదు. ఈ రోజు అదే లారీ ఇసుక ఇరవై ఎనిమిది వేలకు కూడా విశాఖపట్నం వెళ్తుంది అధ్యక్ష. తేడా ఇది. అది లోడింగ్ ఎంత అవుతుందా, ఎవరు తీసుకుంటున్నారా, మీరు టెండర్ పిలిచారా? మాకు కావాల్సింది ఏంటంటే ఉచిత ఇసుక పెట్టాం, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, అక్కడ లోడింగ్ అన్లోడింగ్ చేయడానికే ఖర్చులు తప్ప ప్రభుత్వానికి ఒక్క పైసా అంటే ఒక పైసా ఇసుక మీద రావడం లేదు అధ్యక్ష. మొదట అధ్యక్ష మొదట కొద్ది రోజులు ఏదైతే మనం ఆ సేనరేజ్ ఛార్జీలు పెట్టామో దీనివల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. మళ్ళీ ప్రభుత్వం పునరాలోచించి ఈ సేనరేజ్ ఛార్జీల వల్ల ఒక రెండు వందలు రెండు వందల యాభై కోట్లు ప్రభుత్వానికి ఆదాయం వచ్చినప్పటికి కూడా ఈ రెండు వందల నలభై కోట్లతో మొత్తం సిస్టమ్ అంతా సరిపోతుంది, మనం పెట్టినటువంటి ఉచిత ఇసుక విధానంలో కొద్దిగా ఇబ్బంది వస్తుందని చెప్పి నష్టపోయి కూడా ఇది పెట్టాం అధ్యక్ష. ఎక్కడైనా సరే ఈరోజు మేము జిల్లాకి ఇన్ఛార్జీల మందు వెళ్తుంటే ఒకవేళ ఎక్కడైనా పేపర్లో వచ్చినా సరే అధ్యక్ష, మీలాగేదో పేపర్లో వస్తే పక్కన పడేయడం కాదు. ఈరోజు నేను రెండు జిల్లాలకు ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నాను, మా జిల్లాకు ఉన్నాను. పేపర్లో చూస్తే ఎక్కడైనా ఇసుక దందా కానీ రేట్లు ఎక్కువగా ఉంటే ఇమీడియట్గా కలెక్టర్కి ఆ మెసేజ్ పెట్టి ఇది వచ్చింది వెరిఫై చేయండి, మంచిగా చెడ్డ చూడండి, సరిచేయండి అని చెప్తున్నాం. మా ధ్యేయం ఏంటంటే ఉచిత ఇసుక విధానం కరెక్ట్గా అమలు అవ్వాలి, తక్కువ ధరకి లబ్ధిదారుడికి అందాలనేది ప్రయత్నం అధ్యక్ష. ఇది గ్రౌండ్లో ఉన్న రియాలిటీ మీ దృష్టిలో పెట్టాలని లేచాను తప్ప ఎవరిని విమర్శించాలని కాదు.
విశాఖపట్నంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉంటున్నప్పుడు ఒక లారీ పది పది టన్నుల లారీ పన్నెండు వేల రూపాయలు దొరికేది అధ్యక్ష. కావస్తే మా వారు నేను కావస్తే వెళ్తాము, ఆ లారీ కూర్చోబెడతాము, అడుగుతాము. ఈ రోజు కూడా అదే పన్నెండు వేలు దొరుకుతుంది తప్ప మరి నాలుగు వేల రూపాయలు నాలుగు వందల రూపాయలు తగ్గాలి కదా అధ్యక్ష. టన్ను కంటే ఎనిమిది వేలు దొరకాలి అధ్యక్ష. అది ఎనిమిది వేలు దొరకాలి. ఎనిమిది వేలు దొరుకుతున్న లారీ పన్నెండు వేలు దొరుకుతుందంటే అది అది ఎక్కడి నుంచి వస్తుంది? మా శ్రీకాకుళం నుంచి వస్తుంది. శ్రీకాకుళం తాలూకా ఆ జిల్లాలో అక్కడ ఉన్న ఆ రీచ్ నుంచి వస్తుంది అధ్యక్ష. ఎనిమిది వేలు చాలు.
పన్నెండు వేలు లారీ కాదు అధ్యక్ష, టన్ను. అది లారీ పన్నెండు వేలు కాదు, రాంగ్ మీరు చెప్తున్నారు. టన్ను పన్నెండు వేలకు ఆ రోజు ఉండేది ఆ టన్ను. అది మీరు టన్ను అధ్యక్ష, అదే అదే టన్ను అధ్యక్ష పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు విశాఖపట్నంకి వెళ్ళినటువంటి టన్ను ఇసుక ఈ రోజు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు అధ్యక్ష. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష. అది.
గారు అసలు ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండు వేలకి ఎప్పుడన్నా విశాఖపట్నంలో లారీ దొరికిందేమో ఒకసారి వారు వెరిఫై చేసుకోమనండి. ఎస్ ఎస్ సార్, మనం వెళ్దాం, విశాఖపట్నం వెళ్దాం. బిల్డర్స్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళే బిల్డర్స్ కూడా. పన్నెండు వేలకి ఎప్పుడన్నా ఒక లారీ కొన్నారేమో వెరిఫై చేద్దాం రమ్మనండి. అంతేగాని ఎస్ ఎస్ పెట్టండి అధ్యక్ష. పన్నెండు వేల రూపాయలకి ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా ఒక లారీ ఇసుక దొరికిందేమో మీ మీ సమ మీ ఆధ్వర్యంలో మేము వెరిఫై చేస్తానికి సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో గల్లంతైన వారి కోసం పద్దెనిమిది రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇంకా ఆచూకీ లభించని ఏడుగురి కోసం సహాయక బృందాలు అవిశ్రాంతంగా పోరాడుతున్నాయి. మంగళవారం రోబోను సైతం రంగంలోకి దించారు. రోబోటిక్స్ బృందం ఒక రోబోతో సొరంగంలోకి వెళ్ళింది. మొదటి స్క్రిప్ట్లో నూట పది మంది రెస్క్యూ టీం టన్నెల్లోకి వెళ్లి గాలిస్తారు.
తెలంగాణ భవన్కు చేరుకున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కేసీఆర్ అధ్యక్షతన మరికాసేపట్లో ప్రారంభం కానున్న బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన ప్రారంభమైన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం సమావేశంలో పాల్గొన్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో సహా పార్టీ శాసనమండలి, శాసనసభ సభ్యులు. రేవంత్ రెడ్డిని తిడితే ఒక్కొక్కరికి బట్టలు ఉడితీసి కొడతాం. Fisheries corporation chairman Mettu Sai Kumar.
మీరు కానీ, మీ చెంచగాళ్ళు కానీ, మీ సోషల్ మీడియా కానీ రేవంత్ రెడ్డి గారి పైన చిల్లర మల్లరగా వ్యవహరిస్తే ఇక సరే బట్టలు ఇప్పే కొడతాం మీ అందరినీ. సరే ఒంటి మీద ఒక్క బట్ట ముక్క లేకుండా కొడతాం మేము సరే.
నిన్న పార్లమెంట్లో నియోజకవర్గాల పునర్విభజనపై చర్చ సందర్భంగా తమిళుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఒరిస్సాకు చెందిన బీజేపీ మంత్రి ధర్మేంద్ర ప్రసాద్ మాట్లాడడం ఖండిస్తున్నాను. స్టాలిన్ ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నాను. జగన్కి మోదీ సపోర్ట్ ఫుల్గా ఉంది. అందుకే ఆయనకు మూడు వేల సార్లు బెయిల్ వచ్చింది. జగన్ మోదీ కాపాడుతున్నాడు. చంద్రబాబు జగన్కు చెరోపక్క పెట్టుకుని బ్యాలెన్స్డ్గా సైకిల్ తొక్కినట్లు తొక్కుతున్నారు. మోదీ విదేశీ పర్యటన వల్ల భారతదేశానికి ఒరిగిందేమీ లేదు. వారానికోసారి ప్రధానమంత్రి విదేశాలకు వెళ్తున్నాడు. మోదీ తన విదేశీ పర్యటన వివరాలను మీడియాకు బ్రీఫ్ చేయడం లేదు. గత పదకొండు సంవత్సరాల కాలంలో మోదీ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా.
ఎకరాలు తీసుకున్నాడు. మరి మరి వరల్డ్ బ్యాంక్ నుంచి ఇరవై వేల కోట్లు తెస్తున్నాడు, జర్మనీ నుంచి ఐదు వేల కోట్లు తెస్తున్నాడు, హడ్కో నుంచి పదకొండు వేల కోట్ల రూపాయలు తెచ్చారు. మరి ఎందుకయ్యా చాలదు కదా, పదివేల రూపాయలు పదివేల కోట్లు ఖర్చు పెట్టుకో, మిగిలిన యాభై వేల కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాకు ఒక ఐదు వేల కోట్లు బాగుపడుతుంది. మరి ఒంగోలు జిల్లాకి పక్కనే ఉన్నటువంటి చిత్తూరు, కడప, కర్నూలు జిల్లాలు ఉన్నాయి. వాళ్ళల్లో కూడా చాలా బాధ ఉంది, చెప్పుకోలేకపోతున్నారు. అభివృద్ధిని ఒక్క దగ్గర పెట్టకుండా అభివృద్ధిని
వెంకయ్య మనవడి రిసెప్షన్కు ప్రధాని.
స్కూళ్లను దత్తత తీసుకోండి లోకేష్. రాజధాని అమరావతి ఏం జరిగిందో చెప్పేసిన మంత్రి నారాయణ. ఎస్ఎల్బీసీ సొరంగంలో రోబో ముమ్మరంగా కొనసాగుతున్న గాలింపు. ఉచిత ఇసుక విధానంపై శాసనమండలిలో వాడివేడి చర్చ.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.